Latha, welcome back to my channel Latha smart learning. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. DSC notification త్వరలో రాబోతుంది. ఈ వచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మనం ఇన్నాళ్ళు పడ్డ శ్రమను మనం ఆ శ్రమకు తగ్గ ఫలితాన్ని పొందే అవకాశం వచ్చింది. కాబట్టి ఇప్పుడు సమయాన్ని వృధా చేయకుండా చక్కగా మనం చదివిన దాన్ని రివిజన్ చేసుకుంటూ ముందుకెళ్తే మన ప్రయత్నం వృధా కాకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇంకా కొంతమంది అసలు ప్రిపేర్ అయ్యి ఉండొచ్చు, అవ్వకపోయి ఉండొచ్చు. కొంతమంది కారణాలు ఉండొచ్చు, హౌస్ వైఫ్స్ అయి ఉండొచ్చు, కొలీగ్స్ అయి ఉండొచ్చు, ఉద్యోగార్థులు, వీళ్ళంతా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాం అనుకునే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, ఇంకా ప్రిపేర్ అవ్వకపోయి ఉండొచ్చు. అయినా ఏం భయం లేదండి, మనకున్న ధైర్యమే మనల్ని గెలిపిస్తుంది. సో ధైర్యంతో ఇప్పటి నుంచి చక్కగా చదివితే మనం ఉద్యోగాన్ని సాధించే అవకాశం ఉంది. ఓకే, హాయ్ అండి, నేను మీ Latha. Welcome back to Latha smart learning. ఈరోజు మనం పెరుగుదల, వికాసము, పరిపక్వత, వాటి యొక్క భావన, వాటి యొక్క స్వభావం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాం. ఫస్ట్ వచ్చేసి పెరుగుదల. పెరుగుదలని ఇంగ్లీష్లో గ్రోత్ అని అంటారు. ఈ సృష్టిలో ఏ జీవి అయినా పుట్టినప్పటి నుండి ఎన్నో మార్పులు చెందుతూ అభివృద్ధి చెందడం అనేది ప్రకృతి సహజం. పుట్టినప్పుడు ఇతరులపై ఆధారపడే పసికందు ప్రతిరోజు మార్పులు చెందుతూ కొంతకాలానికి స్వయంగా ఎదగడం ప్రారంభిస్తాడు. ఈ మార్పులనే మనం ఏమంటామంటే పెరుగుదల లేదా వికాసం అంటాడు. అంటే పుట్టినప్పుడు ఇతరులపై ఆధారపడే పసికందు ప్రతిరోజు ఎన్నో మార్పులు చెందుతూ కొంతకాలానికి స్వయంగా ఎదగడం ప్రారంభిస్తాడు. ఆ వ్యక్తిలో వచ్చిన ఈ మార్పులనే పెరుగుదల మరియు లేదా వికాసం అని అంటారు. ఇంకొకటి ఏంటంటే జీవి ఫలదీకరణ నాటి నుండి పూర్తి స్థాయి వయోజనులుగా ఎదిగే ప్రక్రియను కూడా ఏమంటామంటే పెరుగుదల లేదా వికాసం అని అంటారు. జీవి గర్భంలో ఫలదీకరణ సమయం నుంచి పూర్తి స్థాయి వయోజనులుగా ఎదిగే ప్రక్రియను పెరుగుదల లేదా వికాసం అని అంటారు. వీటితో పాటు ఈ పెరుగుదల వికాసంతో పాటు ముఖ్య పాత్ర వహించే మరొక అంశం ఏంటంటే పరిపక్వత. పరిపక్వత మీన్స్ మెచ్యూరిటీ. మెచ్యూరిటీ అంటాం కదా, పరిపక్వత అంటే ఏంటంటే మెచ్యూరిటీ. అలాగే వికాసాన్ని ఇంగ్లీష్లో ఏమంటామంటే డెవలప్మెంట్ అని అంటాం. పెరుగుదలను వచ్చేసి గ్రోత్, వికాసంని డెవలప్మెంట్, అలాగే పరిపక్వతని మెచ్యూరిటీ అని చెప్తాం. అలాగే చాలా చోట్ల మన దైనందిన జీవితంలో పెరుగుదల వికాసంని ఒకదానికొకటి ఉపయోగిస్తూ ఉంటాం. అయితే జాగ్రత్తగా పరిశీలిస్తే ఈ పెరుగుదల వికాసం మధ్య తేడా అయితే ఉంది. అదేంటో మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ పెరుగుదల అంటే ఏంటి, తర్వాత వికాసం అంటే ఏంటి, వీటి మధ్య తేడా ఏంటి, ఎటువంటి భేదం ఉందనేది చూద్దాం. పెరుగుదల అనేది శారీరక భౌతిక అవయవాల అభివృద్ధిని సూచించేదాన్ని ఏమంటాము అంటే పెరుగుదల అని అంటాం. శారీరక భౌతిక అవయవాల అభివృద్ధిని సూచించే దానిని ఏమంటాము అంటే పెరుగుదల అంటాం. అంటే మనిషి బాహ్యంగా కనిపించే బరువు, ఎత్తు వంటి వాటి పరిమాణాత్మక మార్పులను ఏదైతే సూచిస్తుందో దాన్ని ఏమంటామంటే పెరుగుదల అని అంటాం. మరి వికాసం అంటే ఏంటి అంటే శారీరక వ్యక్తి యొక్క శారీరక, మానసిక, నైతిక, ఉద్వేగ, సాంఘిక ఇటువంటి అంశాలన్నిటినీ సూచించేదాన్ని ఏమంటాము అంటే వికాసం అని అంటాం. వ్యక్తిలో ఉండే శారీరక, మానసిక, నైతిక, ఉద్వేగ, సాంఘిక అంశాలను సూచించేదాన్ని ఏమంటాము అంటే వికాసం అంటాం. అంటే ఇది వ్యక్తి యొక్క పెరుగుదల అనేది వ్యక్తి యొక్క పరిమాణాత్మక మార్పులను సూచిస్తే, పరిమాణాత్మకమైన మార్పులను సూచిస్తే, వికాసం అనేది వ్యక్తి యొక్క గుణాత్మక మార్పులను సూచిస్తుంది. అంటే రాయడం, చదవడం లాంటి అంశాలను ఏది సూచిస్తుంది అంటే వికాసం సూచిస్తుంది. తర్వాత ఇక్కడ వికాసానికి సంబంధించి రెండు నిర్వచనాలను ఇచ్చి ఉన్న టెక్స్ట్ బుక్లో వికాసానికి సంబంధించిన రెండు నిర్వచనాలు. మొదటి నిర్వచనం ఏంటంటే వికాసం యొక్క నిర్వచనాలు ఏంటి? మొదటి నిర్వచనం ఏమిటంటే శరీర ఆకారాలను మరియు ప్రాకార్యాలను సమైక్యపరిచి విశదపరిచే ప్రక్రియనే ఏమంటాము అంటే వికాసం అని అంటాం. శరీరం యొక్క ఆకారాలు మరియు ప్రాకార్యాలను రెండిటిని విశదపరిచే ప్రక్రియని ఏమంటాము అంటే వికాసం అని అంటారు. దీన్ని చెప్పింది ఎవరు అంటే అండర్సన్ అనే అతను చెప్పాడు. శరీర యొక్క ఆకారాలను ప్రకారాలను విశదపరిచి సంక్లిష్టపరిచే ప్రక్రియని ఏమంటామంటే వికాసం అంటాము అనేది అండర్సన్ చెప్పారు. అలాగే ఇంకొకటి రెండో నిర్వచనం ఏంటంటే పరిసరాల ప్రభావం వల్ల జీవి యొక్క ఆలోచనలోను ప్రవర్తనలోను, జీవి యొక్క ఆలోచనలోను మరియు ప్రవర్తనలో మార్పు తెచ్చేది ఏదైతే ఉందో దాన్ని వికాసం అంటాము అని ఎవరు చెప్పారంటే క్రైగ్ చెప్పారు. పరిసరాల ప్రభావం పరంగా జీవి యొక్క ప్రవర్తన మరియు ఆలోచన ఈ రెండింటి మార్పు తెచ్చేదాన్ని ఏమంటాము అంటే వికాసం అంటాము అని చెప్పింది ఎవరు అంటే క్రైగ్ చెప్పాడు. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలా ఎగ్జామ్స్లో బిట్టు తప్పకుండా పడే అంశాలు ఏవైతే ఉన్నాయంటే అవి పెరుగుదల వికాసానికి సంబంధించిన వాటి భేదాలకు సంబంధించిన బిట్టు చాలా టెట్ ఎగ్జామ్లోను మరియు డిఎస్ ఎగ్జామ్లోను ఖచ్చితంగా అడుగుతున్నాడు. అయితే డైరెక్ట్గా అయితే అడగట్లేదు. అంటే పెరుగుదల అంటే ఏంటి, వికాసం అంటే ఏంటి అని అడగడైతే కింది వాటిలో పెరుగుదల అంటే ఏంటి, వికాసం అంటే ఏంటి, పెరుగుదల కానిదేది, వికాసం కానిదేది గుర్తించండి, ఇటువంటి క్వశ్చన్లు అడుగుతున్నాడు. అయితే వీటి గురించిన మనకు స్పష్టమైన స్పష్టమైన ఆలోచన ఎప్పుడు ఏర్పడుతుంది అంటే మనం వీటికి సంబంధించిన భేదాలను క్లియర్గా తెలుసుకున్నప్పుడు ఎగ్జామ్స్లో వచ్చిన ఎటువంటి క్వశ్చన్ అయినా మనం క్లియర్ చేయగలుగుతాం. సో పెరుగుదలకి వికాసానికి సంబంధించిన భేదాల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. పెరుగుదల అంటే చెప్పుకున్నామండి, పరిమాణాత్మక మార్పులను సూచించేది ఏదంటే పెరుగుదల. అలాగే రెండోది గుణాత్మక మార్పులు. వికాసం అంటే గుణాత్మక మార్పులను సూచించేది ఏది అంటే వికాసం అని చెప్పుకున్నాం. తర్వాత రెండోది వచ్చేసి ఇక్కడ గుణాత్మక మార్పులు అంటే ఏం లేదండి, 6 నెలల వయసులో నడవని చేరతగాని ఒక శిశువు ఏడాది వచ్చేసరికి కాళ్ళ యొక్క కండరాలు పెరిగి మార్పు చెందడాన్ని అంటే గుణాత్మకంగా మార్పు చెందడాన్ని ఏమంటాము అంటే వికాసం అని అంటాం. అలాగే రెండోది వచ్చేసి ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనది, పరిమాణాత్మక మార్పులు జరగకుండా గుణాత్మక మార్పులు జరగవు. అంటే వ్యక్తి శరీరాభివృద్ధి జరగకుండా, శరీరానికి సంబంధించిన అవయవాల అభివృద్ధి జరగకుండా గుణాత్మక మార్పులు అంటే వ్యక్తిలో శారీరక, సాంఘిక, మానసిక, నైతిక ఉద్వేగ అంశాల మార్పులు అనేవి సంభవించవు. కావున పెరుగుదలను ఏమంటామంటే వికాసంలో ఒక భాగం అంటాం. వికాసం ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే ఇది దీని డెఫినేషన్లో వచ్చే ఒకటే ఒక అంశం శారీరక అని వస్తుంది. కానీ దీంట్లో శారీరకతో పాటు మానసిక, నైతిక, ఉద్వేగ, సాంఘిక అంశాలు అనేవి యాడ్ అవుతాయి. సో పెరుగుదల వికాసంలో ఎలా భాగం ఉంటుంది, ఇక్కడ శారీరక అనే అంశం ఉంది. సో పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగము. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి రెండవది, పెరుగుదలను ప్రత్యక్షంగా కొలవవచ్చు. అంతే కదండి, ఒక శిశువు, పుట్టిన శిశువు మనం చూసామనుకోండి, 2 నెలలకి కొంచెం తేడా కనిపిస్తుంది, సంవత్సరానికి ఇంకొంచెం తేడా కనిపిస్తుంది. అంటే ఆ వ్యక్తిని మనం ప్రత్యక్షంగా చూస్తూ కూడా తన యొక్క తేడాను, ఆ పిల్లవాని యొక్క తేడాను మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. అయితే వికాసాన్ని ప్రత్యక్షంగా కొలవలేం, ఎందుకంటే ఇది సంకీర్ణ ప్రక్రియ, అంటే అనేక అంశాలతో కూడిన ప్రక్రియ కాబట్టి వికాసాన్ని మనం ప్రత్యక్షంగా కొలవడం కష్టం. దీన్ని కొలవాలంటే వివిధ పరీక్షలు, వివిధ పద్ధతులు, వివిధ పరికరాలను ఉపయోగిస్తే తప్ప వికాసాన్ని మనం కొలవలేం. సో పెరుగుదలను ప్రత్యక్షంగా కొలవవచ్చు, వికాసాన్ని కొలవలేం, ఎందుకంటే ఇది ఒక సంకీర్ణ ప్రక్రియ. మూడోది వచ్చేసి చెప్పుకున్నాం, పెరుగుదల వికాసంలో ఒక భాగము, పెరుగుదల వికాసంలో ఒక భాగము. తర్వాత వికాసము విస్తృతమైనది కావున, ఇది విస్తృతమైనది అంటే చాలా అంశాలు దీంట్లో ఉన్నాయి, కావున పెరుగుదల వికాసంలో ఒక భాగం, పెరుగుదల వికాసంలో ఒక భాగం. తర్వాత పెరుగుదల పైన అనువంశిక ప్రభావము ఉంటుంది. మనం ఒక పిల్లవాడిని చూసినప్పుడు ఆ పిల్లవాడు ఇప్పుడు ఇంత ఎత్తున్నాడు, సో పెద్దగైనాక వాళ్ళ నాన్నలాగా ఉండొచ్చండి, పెద్దగయ్యాక వాళ్ళ నాన్న కలర్ రావచ్చండి, పెద్దగయ్యాక వాళ్ళ నాన్న అలాగా ఉండొచ్చండి అని చెప్పడం ఏంటంటే అనువంశిక ప్రభావం. అనువంశిక వలన ఆ పిల్లవాడు అంత ఎత్తు పెరుగుతాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని చూసి ఆ పిల్లవాడు అంత ఎత్తు పెరుగుతాడు, ఆ పిల్లవాడు వాళ్ళ ఇంట్లో వీళ్ళలాగా ఉండొచ్చు అని మనం ఎలాగైతే ఎలా గెస్ చేస్తామంటే అనువంశిక ప్రభావం వలన గెస్ చేయడం జరుగుతుంది. తర్వాత వికాసంలో కేవలం అనువంశికం మాత్రమే కాకుండా పరిసరాల ప్రభావం కూడా ఉంటుంది. కేవలం అనువంశిక ప్రభావం మాత్రమే కాకుండా పరిసరాల ప్రభావం కూడా ఉంటుంది. ఐదోది, పెరుగుదల అనేది ఒక వయస్సు దగ్గర ఆగిపోతుంది. అంతే కదండి. 13 ఇయర్స్కో, 18 ఇయర్స్కో, 20 ఇయర్స్కో ఏదో ఒక ఇయర్లో పెరుగుదల ఆగిపోతుంది. ఆగిపోకపోతే ఏమవుతుంది? మనం అతని పెరుగుదలను చూడలేము, అంటే అంత ఎత్తు పెరిగిపోతారు, కుదరదు కదా అది. సో పెరుగుదల అనేది ఒక వయసు దగ్గర ఆగిపోతుంది. అయితే వికాసం అనేది నిరంతరంగా జరిగే ప్రక్రియ, ఇది కొనసాగుతుంది జీవితాంతం. వ్యక్తిలో కొనసాగేది ఏది అంటే వికాసము. తర్వాత ఇది పెరుగుదల అనేది కంటికి కనిపిస్తుంది. ఒక పిల్లవాడు ఎదిగే పెరుగుదలను కంటికి కనిపిస్తుంది. ఇది అదే వికాసం అయితే వ్యక్తి చేసే వివిధ పనుల ద్వారా మనం కనుక్కోవచ్చు. డైరెక్ట్ కనిపించదు, డైరెక్ట్ కొలవలేము, డైరెక్ట్ ఏం చేయలేము. అయితే వివిధ పనుల ద్వారా, వ్యక్తి చేసే వివిధ పనుల ద్వారా దీన్ని తెలుసుకోవచ్చు. తర్వాత ప్రత్యక్షం, ఇవ్వండి ఇందులో ఉన్న తేడాలు. పెరుగుదల అనేది పరిమాణాత్మకమైనది, వికాసం అనేది గుణాత్మకమైనది. పెరుగుదల ప్రత్యక్షంగా కొలవచ్చు, వికాసాన్ని ప్రత్యక్షంగా కొలవలేము. ఇది ఒక సంకీర్ణ ప్రక్రియ. పెరుగుదల వికాసంలో ఒక భాగం. వికాసం అనేది అనేక అంశాలు కలిగి ఉన్నాయి కాబట్టి పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగం. పెరుగుదలపై అనువంశిక ప్రభావం ఉంటుంది. వికాసంలో అనువంశికతో పాటు పరిసరాల ప్రభావం ఉంటుంది. పెరుగుదల అనేది ఒక వయసు దగ్గర ఆగిపోతుంది. వికాసం అనేది నిరంతర ప్రక్రియ. అంతే కదండి. 60 ఏళ్ళు వచ్చిన ఒక వ్యక్తి కూడా ఇప్పుడు తన టాలెంట్ని నిరూపించుకోగలుగుతున్నాడు. అంటే అర్థం ఏంటంటే అది వికాసం అనేది నిరంతరం జరగడం ద్వారా ఏదో ఒక వయసులో వ్యక్తి అనేది తన టాలెంట్ అనేది నిరూపించుకోగలుగుతున్నాడు. తర్వాత కంటికి కనిపించేది పెరుగుదల, వ్యక్తి చేసే వివిధ పనుల ద్వారా కనిపించేది ఏంటంటే వికాసం. ఇవండి ఈ తేడాలను మనం క్లియర్గా తెలుసుకోగలిగితే ఎగ్జామ్లో జరిగే ఏ బిట్టుకైనా డైరెక్ట్గా అడగరు, ఏ బిట్ను అడిగినా కూడా ఈ తేడాలను మనం క్లియర్గా నేర్చుకోగలిగితే వాటిని ఈజీగా ఆన్సర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నేను కొన్ని క్వశ్చన్లు జస్ట్ చెప్తాను, సరే ఆలోచించండి. కింది వానిలో పెరుగుదల లక్షణం కానిది ఏది? ఈ విధంగా అడగొచ్చు క్వశ్చన్లు అనేసి నేను ఒక రెండు క్వశ్చన్లు మిమ్మల్ని అడుగుతున్నాను. ఈ కింది వానిలో పెరుగుదల లక్షణం కానిది ఏది? పెరుగుదల పరిమాణాత్మకమైనది, వికాసంలో ఒక భాగము, జీవితాంతం కొనసాగదు, డి సమగ్రమైనది. పెరుగుదల లక్షణం కానిది ఏది అంటే వికాసంలో ఒక భాగము, జీవితాంతం కొనసాగదు, పరిమాణాత్మకమైనది, సమగ్రమైనది. ఆన్సర్ వచ్చేసి ఏంటండి? సమగ్రమైనది. పెరుగుదల అనేది సమగ్రమైనది కాదు, ఎందుకంటే వికాసం సమగ్రమైనది. శారీరక, మానసిక, నైతిక, ఉద్వేగ అంశాల కలయిక వికాసం కాబట్టి సమగ్రమైనది ఏది అంటే వికాసం, పెరుగుదల కాదు. తర్వాత వ్యక్తి పుట్టినప్పటి నుండి జరిగే నిరంతర ప్రక్రియ ఏంటి? ఇప్పుడే చెప్పుకున్నాం, నిరంతరంగా జరుగుతుంది ఏది? వికాసం. సో వ్యక్తి పుట్టినప్పటి నుంచి నిరంతరం జరిగే ప్రక్రియ ఏంటి అంటే వికాసం. తర్వాత బాహ్య పెరుగుదల అంటే బహిర్గత పెరుగుదల అనగా ఏంటి అంటే ఆప్షన్ ఏ కాళ్ళు చేతులు ఎదగడం, మెదడు, గుండె, జీర్ణాశయం ఎదగడం, గుండె పెరగడం, నన్. బాహ్య అంటే ఏంటండి? బయటకు కనిపించేది పెరుగుదల, కనిపించే వాటిని మనం పెరుగుదల అంటాం. బయట కనిపించే అభివృద్ధిని పెరుగుదల అంటాం. సో బాహ్య పెరుగుదల అనేది ఏమంటామంటే కాళ్ళు చేతులు ఇటువంటి ఎదగటాన్ని ఏమంటామంటే బాహ్య పెరుగుదల అని అంటాం.
తర్వాత ఇంకొక క్వశ్చన్, ప్రత్యక్షంగా పరిశీలన చేయుటకు వీలు కానిది ఏది? ఇప్పుడే భేదాల్లో చెప్పుకున్నాం, ప్రత్యక్షంగా పరిశీలన చేయడానికి వీలు కానిది ఏది అని. వికాసం. పెరుగుదలను ప్రత్యక్షంగా కొలవచ్చు, వికాసాన్ని ప్రత్యక్షంగా కొలవలేము, వివిధ పరికరాలు అంశాల ద్వారా కొలవచ్చు అని చెప్పుకున్నాం. సో ప్రత్యక్షంగా పరిశీలన చేయుటకు వీలు కానిది ఏది అంటే వికాసం. ఇవండి పెరుగుదల, వికాసము అంటే ఏంటి, వాటి మధ్య తేడాలు. నెక్స్ట్ పరిణతి లేదా పరిపక్వత, మెచ్యూరిటీ. పరిణతి లేదా పరిపక్వత, మెచ్యూరిటీ అంటే ఏంటంటే అభ్యసనము అనుభవము లేకుండా ఒక క్రమ పద్ధతిలో జరిగే ప్రక్రియను ఏమంటామంటే పరిణతి అంటాం. దానికి అభ్యసనము ఉండదు పరిణతికి, తర్వాత అనుభవము ఉండదు. అభ్యసనము అనుభవము లేకుండా ఒక క్రమ పద్ధతిలో జరిగే దాన్ని ఏమంటాము అంటే పరిణతి లేదా పరిపక్వత అని అంటాం. అభ్యసనం అనుభవం లేకుండా ఒక క్రమ పద్ధతిలో జరిగే వికాస ప్రక్రియ ఏంటి అంటే పరిణతి లేదా పరిపక్వత, మెచ్యూరిటీ. జన్మతః వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయసుతో పాటు క్రమంగా వికసించడాన్ని ఏమంటాము అంటే పరిణతి అంటాం. ఇది ఒక పద్ధతిలో జరుగుతుంది. దీనికేమి ఆ అబ్బాయి ఆ పిల్లవాడు చదవనవసరం లేదు, లేదా నేర్చుకోవాల్సిన అవసరం లేదు, అనుభవం గడించిన అవసరం లేదు. వయసు పరంగా వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు ఆటోమేటిక్గా బయటపడతాయి. అటువంటి వాటిని ఏమంటామంటే పరిణతి లేదా పరిపక్వత అని అంటాం. ఇక్కడ వికాసం లాగే పరిణతి కూడా ఒక గుణాత్మక ప్రక్రియ. వికాసం గుణాత్మక ప్రక్రియ, ఈ పరిణతి లేదా పరిపక్వత కూడా గుణాత్మక ప్రక్రియ. పరిణతి మరియు పరిపక్వతకి ఇక్కడ కూడా రెండు నిర్వచనాలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి గెసెల్ చెప్పిన నిర్వచనం. గెసెల్ చెప్పిన నిర్వచనం, జన్యువుల యొక్క ప్రభావంతో కార్యక్రమయుతంగా పనిచేసే ప్రక్రియ ఏంటంటే పరిణతి లేదా పరిపక్వత అంటారని ఎవరు చెప్పారంటే గెసెల్. జన్యువుల యొక్క ప్రభావంతో కార్యక్రమయుతంగా పనిచేసే ప్రక్రియ ఏంటి అంటే పరిణతి లేదా పరిపక్వత. తర్వాత క్రైగ్ చెప్పిన నిర్వచనం ఏంటంటే ముందుగా నిర్ణయించబడిన ప్రణాళికబద్ధమైన మార్పులు, అంటే సహజ సిద్ధంగా మనం జన్మించక ముందే ముందుగా నిర్ణయించబడి ఉంటాయి. అలాంటి ప్రణాళికబద్ధమైన మార్పులు జరగడాన్ని ఏమంటాము అంటే పరిణతి లేదా పరిపక్వత అంటామని ఎవరు చెప్పారంటే క్రైగ్ చెప్పారు. జన్యువుల యొక్క ప్రభావంతో కార్యక్రమయుతంగా పనిచేసే ప్రక్రియ పరిపక్వత అని గెసెల్ చెప్పాడు. ముందుగానే నిర్ణయించబడిన ప్రణాళికబద్ధమైన మార్పులు జరగడాన్ని పరిపక్వత లేదా పరిణతి అంటారని క్రైగ్ చెప్పాడు. ఇక్కడ ఒక ఈక్వేషన్ ఉందండి, వికాసము ఈక్వల్స్ టు ఎఫ్ ఆఫ్ పరిపక్వత ఇంటూ అభ్యసనం. పరిపక్వత ఇంటూ అభ్యసనం. ఇది కూడా ఒకసారి డైరెక్ట్గా కూడా బిట్ పరంగా అడగొచ్చు. వికాసం ఈక్వల్స్ టు ఎఫ్ ఆఫ్ పరిపక్వత ఇంటూ అభ్యసనం. ఇవండి పెరుగుదల, వికాసము, పరిపక్వత వాటి యొక్క భావన, వాటి యొక్క విధానాల గురించి. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. Thanks for watching.